ఇప్పుడు graned యొక్క పార్ట్స్ గురించి చూద్దాం. మొదటిది సేఫ్టీ పిన్. ఇది సేఫ్టీ లీవర్ను పట్టి ఉంచుతుంది. సేఫ్టీ లీవర్ ఇది స్ప్రింగ్ తిరగకుండా ఆపుతుంది. దీనిని స్ట్రైకర్ అంటారు. దీన్ని స్ట్రైకర్ స్ప్రింగ్ అంటారు. దీనిని
పెర్కషన్ క్యాప్.
దీనిని డిటోనేటర్ అంటారు.
ఇది బాడీ, ఇది టిఎన్టి చార్జ్.
ఫస్ట్ మనం గ్రనైట్లో ఏముంటుంది, అందులోని మెకానిజం ఏంటో తెలుసుకుందాం. గ్రనైట్లో ఎయిటీ పర్సెంట్ ఏరియా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్తో నింపబడి ఉంటుంది. గ్రనైట్కు ఉన్న ఫిల్లింగ్ హోల్ ద్వారా ఇది నింపబడుతుంది. మిగిలిన twenty percent area granite blast అవ్వడానికి సర్క్యూట్ అమర్చబడి ఉంటుంది. ఇప్పుడు గ్రనైట్ ఎలా బ్లాస్ట్ అవుతుందో చూద్దాం. సేఫ్టీ పిన్ అనేది స్ట్రైక్ లీవర్ను పట్టుకుని ఉంచుతుంది. చేతులతో పట్టుకున్నప్పుడు పైన ఉన్న స్ప్రింగ్ తిరగకుండా స్ట్రైకర్ లీవర్ ఆపుతుంది. గ్రనైట్లు చేతిలో పట్టుకొని ఇప్పుడు సేఫ్టీ పిన్ తీసినా గ్రనైట్ పేలదు. ఎప్పుడైతే స్ట్రైక్ లీవర్ వదిలేస్తామో అప్పుడు స్ప్రింగ్ తిరిగి లీవర్ను నెట్టేస్తుంది. పైన లీవర్, సేఫ్టీ పిన్ ఈ విధంగా పనిచేస్తాయి. అయితే ఇప్పుడు గ్రనైట్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. గ్రనైట్ను విసిరిన తర్వాత స్ప్రింగ్ తిరిగినప్పుడు ఈ బ్లూ పార్ట్ ఈ స్ట్రైకర్ను వదిలేస్తుంది. స్ట్రైకర్ స్ప్రింగ్ వలన పూర్తి వేగంతో వెళ్ళి ఈ పార్ట్ అంటే పెర్కషన్ క్యాప్ను తాకుతుంది. అంత వేగంతో తగలడం వలన ఈ కెమికల్ ఫైర్ అవుతుంది. కెమికల్ ద్వారా ఫైర్ డిటోనేషన్ డెటోనేషన్ చేరుకోవడానికి నాలుగు సెకండ్ల నాలుగు సెకండ్ల సమయం పడుతుంది. దీనినే కెమికల్ డిలే అంటారు. డిటోనేటర్ చేరుకున్న తర్వాత అక్కడ చిన్నగా కెమికల్ బ్లాస్ట్ అవుతుంది. ఆ తర్వాత బయట ఉన్న ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అంతా పెద్దగా బ్లాస్ట్ అవుతుంది. ఈ విధంగా బ్లాస్ట్ అవ్వడానికి ఆరు సెకండ్ల సమయం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.